శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీకు ఒక వశీకరణ యంత్రంలో అంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో, స్త్రీ కానీ, పురుషుడు కానీ, భార్య కానీ, భర్త కానీ, లేదా ప్రేమ సమస్యలు కానీ, మీ నుంచి ఎవరైనా దూరంగా వెళ్ళిపోయిన వారు కానీ, ఎవరైనా సరే వాళ్ళ పేరు అనేది ఈ యొక్క యంత్రంలో రాసి మీరు అక్కడే కూర్చుని ఆ యొక్క యంత్రానికి ఉన్నటువంటి మంత్రతంత్రం లేకుండా కాల్చేసినట్లయితే వాళ్ళు ఎంత దూరంగా ఉన్నా సరే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావడం అనేది జరుగుతుంది. అటువంటి పవర్ఫుల్ అంటే అటువంటి శక్తివంతమైనటువంటి ఒక వశీకరణ యంత్రాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క వశీకరణ యంత్రం అనేది ఎలా చేయాలనేది ఈ వీడియోలో వివరంగా మీకు చెప్తాను. ఈ యొక్క వశీకరణ యంత్రంలో మీరు భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేకపోతే విడిపోయిన వ్యక్తులు కానీ, దూరంగా వెళ్ళిపోయినా, అంటే మీ ప్రేమికుల మధ్య చిన్న చిన్న సమస్యలు వచ్చి మీ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెడుతున్నారని, దూరంగా వెళ్ళిపోయినటువంటి స్త్రీ కానీ, పురుషులు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పేరనేది ఈ యంత్రంలో రాసి మీరు చెప్పిన ప్రకారంగా అంటే మేము చెప్పిన ప్రకారంగా చేసుకున్నట్లయితే 7 రోజుల్లోనే మళ్ళీ మీ వైపుకు రావడం అనేది జరుగుతుందన్నమాట. మీరు కలవడం కూడా జరుగుతుంది. అటువంటి శక్తివంతమైన వశీకరణం అనే యంత్రం అనమాట. అయితే ఒక వైట్ పేపర్ని తీసుకోవాలి. ఆ వైట్ పేపర్తో లైట్ కలర్ అంటే ఏదైనా ఒక కలర్ తీసుకొని ఆ వైట్ పేపర్ని యంత్రం అనిచి 3 బాక్సుల్లో ఉంటుందన్నమాట ఆ యంత్రం అనేది. ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఆ యంత్రాన్ని మీరేం చేస్తారంటే, అయితే ఆ యంత్రానికి కొంచెం తేనె తెచ్చుకొని ఆ పేపర్కి తేనె పూయండి. తేనె పూసిన తర్వాత దాన్ని బాగా ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత మరుసటి రోజు అంటే మొదటి రోజు, రెండో రోజు తేనె పూసి ఆరబెట్టాలన్నమాట. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఆ పేపర్ పైన యంత్రాన్ని గీయండి. అయితే యంత్రాన్ని ఎలా అంటే చిన్నగా గీసుకోవాలన్నమాట. దీంట్లో 8 అంటే ఇక్కడ 8 3 గళ్ళు గీసుకున్న తర్వాత 8 ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే యంత్రం అనేది మనం రాసుకోవాలన్నమాట. 8 3 1 1 9 ఈ విధంగా రాయాలి. అలా రాసిన తర్వాత మీరు ఎక్కడైతే ఈ మధ్యలో అంటే ఈ మధ్య ప్లేస్లో ఖాళీగా ఉంచేయండి, ఇంకే నెంబరు కూడా వేయద్దు. మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు మాత్రం ఈ మధ్య గడిలో రాయాలన్నమాట. స్త్రీ అయితే స్త్రీ, లేదంటే పురుషుడైతే పురుషుడు, ఎవరి పేరైతే అనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయండి. అలా రాసిన తర్వాత ఈ యంత్రం అనేది మీరు ఏం చేస్తారంటే ఫోల్డ్ చేసేయాలి. ఈ పేపర్ అనేది మీరు ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసి దీనికి ఒత్తి దూది తెలుసు కదా, దీపారాధన చేసుకునే దూది అనేది దీనికి చుట్టాలన్నమాట. అలా దూది చుట్టిన తర్వాత మంచి వాసన గల ఆయిల్ మీ ఇంట్లో ఉంటే అలాంటి నూనె అయినా సరే, లేదంటే ఒకవేళ మా దగ్గర అటువంటి నూనె లేవు అన్నా సరే ఆవు నెయ్యి పూసినా సరే పర్వాలేదు. అలా పూసిన తర్వాత అంటే ఆ కాగితానికి అలా పూసిన తర్వాత మీ దగ్గర ఏదైనా సరే సులువుగా వెలిగించుకోవడానికి దీపమైనా క్యాండిల్ అయినా ఏదైనా సరే దీపం వెలిగించినా పర్వాలేదు, లేదంటే క్యాండిల్ వెలిగించినా సరే వెలిగించిన తర్వాత ఈ పేపర్ని కాల్చేయండి. ఈ విధంగా ఈ యంత్రాన్ని కాల్చిన తర్వాత ఆ బూడిద వస్తుంది కదా, ఏం చేయాలంటే మీరు తీసుకెళ్ళి ఆ బూడిదని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఈ విధంగా మీరు ఎన్ని రోజులు చేయాలంటే 7 రోజులు చేయాలన్నమాట. ఈ విధంగా 7 రోజులు కూడా సేమ్ ప్రాసెస్. ఇదే విధంగా యంత్రాన్ని వేసుకొని దానికి అంటే తేనె పూసి, అంటే ఒక పేపర్ని తీసుకుని దానికి తేనె పూసి ఆరబెట్టి యంత్రాన్ని వేసుకుని మీరు ఎవరినైతే మీ వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వారి యొక్క పేరు అనేది ఆ మిడిల్లో స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా ఆ పేరు రాసిన తర్వాత ఆ యంత్రాన్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత దానికి ఆవు నెయ్యి కానీ ఇంకేదైనా మీ దగ్గర ఉన్న సువాసన కలిగినటువంటి ఏ నూనె అయినా సరే ఆ ఫోల్డ్ చేసిన పేపర్కి రాసుకొని దీపాన్ని కానీ క్యాండిల్ని కానీ వెలిగించి కాల్చేయాలన్నమాట. ఇలా మీరు రాత్రి పడుకునే ముందు చేసినా మీకు బాగా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. తప్పకుండా మీరు ఇలా చేసుకుంటే మీరు ఎవరైతే ఇష్టపడి కావాలి అనుకుంటున్నారో వారు తప్పకుండా మీ వశమవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయండి. ఈ పరిహారాన్ని మంచికి మాత్రమే ఉపయోగించుకోండి. చెడుకు మాత్రం ఉపయోగిస్తే ఈ ఫలితం అనేది రాదు. మంచి కోసం ఉపయోగించుకుంటేనే తొందరగా ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ప్రేమ అనేది ఉండాలన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ప్రేమ, వాళ్ళు ఎలా అయినా సరే అంటే వాళ్ళు లేకపోతే మేము ఉండలేము అన్న ప్రేమతో ఉంటేనే ఈ పరిహారం చేసుకోండి. వన్ సైడ్ లవ్కి అస్సలు అసలు పనికే రాదు. ఇద్దరికి కూడా ప్రేమలుండి కొంచెం కొంచెం గొడవలు వచ్చి విడిపోయినప్పుడు మాత్రమే ఈ పరిహారం చేసుకుంటే వాళ్ళు తప్పకుండా మీ వశం అవుతారు. మీరు ఎవరినైతే ఈ యంత్రంలో రాసి మీరు ఆ పేరు ఉంటుందో అవి తప్పకుండా మీ వశం అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.